మన ఆత్మీయ జీవితాలకు ఉపయోగపడే ఒక అద్భుతమైన సందర్భాన్ని బైబిల్లో నుండి మనమందరం కూడా ఆలోచన చేద్దాము. ఈరోజు మనం నేర్చుకోబోయే అంశము ఏంటి అన్నప్పుడు, యోబు గారి యొక్క సహనము యొక్క రహస్యం అని మనమందరం కూడా నేర్చుకుందాము. యోబు గారి సహనము యొక్క రహస్యం ఏమిటి అన్నది ఈరోజు చాలా జాగ్రత్తగా మనమందరం కూడా ఆలోచన చేద్దాము. మరలా చెబుతున్నాను, యోబు గారి యొక్క ఆయన యొక్క సహనము యొక్క రహస్యం ఏమిటి అన్నది చాలా జాగ్రత్తగా మనమందరం కూడా ఆలోచన చేద్దాము. అంటే మనము చూడగలిగితే ఒక వ్యక్తి ఎంతవరకు బాధను తట్టుకోగలడు, ఒక వ్యక్తి ఎంతవరకు శ్రమను తట్టుకోగలడు, అన్ని శ్రమలు వచ్చిన ఆ వ్యక్తి ఎలా ఓర్పుతో సహనముతో ఉన్నాడు, ఎలా వ్యక్తి యోబు గారు ఎలా ఆయన ఓర్పుతో సహనముతో ఎలా ఉన్నాడు, దాని వెనకాల ఉన్న రహస్యం ఏమిటి అన్నది మనమందరం కూడా ఆలోచన చేద్దాము. మరి బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగితే, మరి మొదటి శతాబ్దపు క్రైస్తవ్యము చెదిరిపోయినప్పుడు చెదిరిపోయినప్పుడు ఆ చెదిరిపోయిన దేవుని పిల్లలకు మరి పేతురు గారు కానివ్వండి, యాకోబు గారు, ఎందరో ఎంతోమంది పత్రికలు రాశారు. ఎందుకంటే మొదటి శతాబ్దానికి అగ్ని వంటి మహాశ్రమలు సంభవించాయి. మొదటి శతాబ్దపు క్రైస్తవ్యానికి అగ్ని వంటి మహాశ్రమలు అగ్ని వంటి మహాశ్రమలు సంభవించాయి. అలాంటి టైంలో ఈ చెదిరిపోయిన ఈ యూదులను, దేవుని పిల్లలను బలపరచడానికి దేవుని మరి అపోస్తులు ఏం చేశారు అన్నప్పుడు పత్రికలు రాశారు పత్రికలు రాశారు. అందులో యేసుక్రీస్తు వారి తమ్ముడైన మరి యాకోబు గారు ఏమని చెబుతున్నాడో మనం అందరం కూడా చదవగలిగితే, ముందుగా ఇది ఎవరికి రాస్తున్నాడు అన్నప్పుడు యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఒకసారి మొదటి వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం.
దేవుని యొక్కయు
దేవుని యొక్కయు
ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు
ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్య దేశముల యందు చెదిరియున్న పన్నెండు గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయునది.
దాసుడైన యాకోబు అన్యదేశములయందు చెదిరియున్న పన్నెండు గోత్రముల శుభమని చెప్పి
ఎందుకు చెదిరిపోయారు అమ్మ? ఎందుకు చెదిరిపోయారు? ఎందుకమ్మా? గొప్ప హింస కలిగింది అని అపోస్తుల కార్యంలో మనం చదువుకుంటాం. క్రైస్తవ్యానికి, మొదటి శతాబ్దపు క్రైస్తవ్యానికి గొప్ప హింస కలిగినప్పుడు ఏం జరిగిందంటే, ఈ దేవుని పిల్లలందరూ కూడా చెదిరిపోయారు. అలా చెదిరిపోయిన వీళ్ళు మనం ఆలోచన చేయగలిగితే వారికి వారికి పత్రికలు రాశారు, వారికి పత్రికలు రాశారు. ఇప్పుడు చెదిరిపోయిన మరి దేవుని పిల్లలు పత్రికలు రాస్తూ ఏమని చెబుతున్నాడో ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఐదో అధ్యాయము అదే యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పది పదకొండు వచనాలు మనమందరం కూడా చదువుకుందాము.
నా సహోదరులారా,
పది పదకొండు వచనాలు మనం చదువుకుందాం. నా సహోదరులారా, ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమును ఓపికకును మాదిరిగా పెట్టుకొనుడి.
ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను ప్రవక్తలను శ్రమానుభవమును ఓపికకును మాదిరిగా పెట్టుకొనుడి.
అమ్మ, ఏది మాదిరిగా పెట్టుకోవాలట? మాదిరిగా పెట్టుకోవాల్సిన ఏంటండి?
ప్రవక్తలు
అమ్మ, ఏది మాదిరిగా పెట్టుకోవాలట? శ్రమానుభవమును. శ్రమానుభవమును అంటే భక్తులలో మనం మాదిరిగా పెట్టుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు దేవుని కొరకు అనుభవించిన ఆ శ్రమలను మనము మాదిరిగా పెట్టుకోవాలి. కానీ ఎవరినైనా మీరు చూడండి, ఎవరిని ఒక అబ్రహాము చూసిన అబ్రహామును ఆశీర్వదించిన దేవా నన్ను ఆశీర్వదించు. ఒక యోబు గారిని చూసిన యోబు గారిని వందలు ఆశీర్వదించిన దేవా నన్ను ఆశీర్వదించు. ఈరోజు ఆశీర్వాదాలను మాదిరిగా పెట్టుకుంటున్నారు, కానీ ఆశీర్వాదాలు కాదట. దేన్ని పెట్టుకోవాలి? శ్రమలు. ఆ శ్రమలలో ఎలా ఓర్పుతో సహనముతో భక్తులు దేవుని కొరకు నిలబడ్డారో వాటిని మీరు మాదిరిగా పెట్టుకోండి, మాదిరిగా పెట్టుకోండి. అందుకే అంటూ పదవ తొమ్మిదవ పదకొండవ వచనానికి వచ్చేసరికి పదకొండవ వచనానికి వచ్చేసరికి సహించిన వారిని ధన్యులు అనుకొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు.
సహించిన వారిని ధన్యులనుచున్నాము. మీరు యోబు యొక్క సహనమును ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు.
యోబు యొక్క సహనమును గూర్చి మీరు వింటిరి కదా. మొన్న చెప్పాను కదమ్మా, మీరు ఎంతమంది విన్నారో, మీరు వినలేదో. దేవుడు ఇచ్చే ఆశీర్వాదాలు కావాలా, ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు కావాలని ఒక మంచి అంశం చెప్పాను మన గ్రూప్లో ఉంది, మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. రైట్. ఇప్పుడు మీరు ఆలోచన చేయగలిగితే ఆయన ఆస్తిపరుడు అని మనం విన్నాం. ఆస్తిపరుడు అంటే ఏడు వేల గొర్రెలు, వెయ్యి ఎడ్లు, మూడు వేల ఒంటెలు, తర్వాత ఆరు గాడిదలు ఒక ఐదు వందలని మనం చదువుకుంటాం. అంటే ఆస్తి కలిగిన వాడు, పశువు సంపద ఎంత ఉంటే ఆ రోజులలో అంత ఆస్తి. ఈ రోజు మనకి ఏముండాలమ్మా? ఈ రోజు మనకు పొలాలు, బ్యాంక్ బ్యాలెన్స్, భూములు అవి ఉంటే ఈరోజు కోటీశ్వరులు అంటాం. కానీ ఆ రోజుల్లో పశువు సంపద ఎంత ఉంటే అంత ఆశీర్ మరి ఆస్తి కలిగిన వారు. తర్వాత ఆయనకు పది మంది పిల్లలను మనం చదువుకుంటాము. రైట్, పది మంది పిల్లలు. ఆ తర్వాత మనం ఆలోచన చేయగలిగితే ఆ తర్వాత ఆత్మీయుడని కూడా మనం చదువుకుంటాము. ఆత్మీయుడంటే ప్రతి అరుణోదయమున లేచి పిల్లల కొరకు ఆయన వేడుకుంటున్నాడు, మొరపెడుతున్నాడు. సూర్యుడి కంటే ముందుగానే ఒకవేళ నా పిల్లలు ఇదిగో ఎక్కడైనా పాపము చేసి దేవుని వాళ్ళ హృదయాలు దూషించారేమో అని అరుణోదయమున ప్రార్థిస్తున్నాడు పిల్లల కొరకు. రైట్. అలా ఒకానొక రోజున ఏం జరిగింది అన్నప్పుడంటే ఆస్తి పోయింది.
పది మంది పిల్లలు కోల్పోయాడు, ఆరోగ్యాన్ని కోల్పోయాడు, ఆరోగ్యాన్ని కోల్పోయాడు. ఎక్కడ కూడా యోబు గారు దేవుణ్ణి ఒక్క మాట కూడా అనలేదు, దేవుణ్ణి ఒక్క మాట కూడా అనలేదని మనం చదువుకున్నాము. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి మనం చూడగలిగితే అందరం కూడా మరలా దయచేసి యోబు గ్రంథము యోబు గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము, యోబు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం అందరం కూడా చదువుకుందాము.
మీరు చెప్పినది
ఇరవై ఏడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. చదువు.
మీరు చెప్పినది న్యాయమని
మీరు చెప్పినది న్యాయమని నేను ఏమాత్రమును ఒప్పుకొనను, మరణమగు వరకు నేనెంత మాత్రమునో యథార్థతను విడవను.
నేనేమాత్రము ఒప్పుకొనను. మరణమగు వరకు నేనెంత మాత్రమును యథార్థతను
మనకు తెలుసు కదా, మా స్నేహితులు వచ్చారు. స్నేహితులు వచ్చిన తర్వాత సూటిపోటి మాట, ఇదిగో పది మంది పిల్లలు ఒకేసారి పోయారంటే నీ పిల్లలు ఏదో పాపం చేశారు యోబు, నీ పిల్లలు పాపం చేశారు కనుక ఇదిగో పది మంది పిల్లలు ఒకేసారి పోయారు అని లేనిపోని మాటలు లేనిపోని మాటలు అంటుంటే యోబు గారు అంటున్నారు, మీ మాటలు నేను ఒప్పుకోను, మీ మాట. ఎందుకంటేనండి మన కష్టము మన బాధ ఎందుకు వచ్చిందో మనకు తెలుసు, మన ప్రవర్తన ఏంటో మన భక్తి జీవితం ఏంటో మనకు తెలుసు. కానీ వాళ్ళు తెలిసి తెలియకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటే యోబు గారు అంటున్నారు, మీ మాటలు నేను ఒప్పుకోను ఒప్పుకోనని. తర్వాత ఆరో వచనంలో ఆయన అంటున్నాడు, ఆరో వచనంలో నా నీతిని విడవక గట్టిగా పట్టుకుందును, నా ప్రవర్తన అంతటి విషయములో నా హృదయము నన్ను నిందింపదు.
నా నీతిని విడువక గట్టిగా పట్టుకుందును. నా ప్రవర్తన అంతటి విషయములో నా హృదయం నన్ను నిందింపదు. నిందింపదు.
నా ప్రవర్తన నాకు తెలుసు, నా ప్రవర్తన విషయంలో నా హృదయము నా మీద నేరారోపణ చెయ్యదు, నేరారోపణ చెయ్యదు. ఇప్పుడు ఏదైనా మనం తప్పు చేసినప్పుడు మన హృదయం మనల్ని గర్దించదమ్మా, గర్దించదా గర్దించదా? నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు అన్యాయం చేస్తున్నావు, నువ్వు పాపం చేస్తున్నావు, అది చెయ్యకు అని మన మనస్సాక్షి మనం చెప్పదమ్మా? చెప్తుందా చెప్పదా? యోబు గారు అదే అంటున్నారు. ఏమంటున్నారంటే, ఇదిగో ఆయన ఏమంటున్నాడంటే, నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయము నన్ను నిందింపదు, నిందింపదు. నా ప్రవర్తన, నా క్యారెక్టర్, నా భయభక్తులు కలిగిన జీవితం ఏంటో నాకు తెలుసు. నాకు వచ్చిన కష్టాన్ని చూసి, నాకు వచ్చిన ఈ పరిస్థితిని చూసి నా మీద లేనిపోని నిందలేస్తున్నారు, కానీ దాన్ని నేను ఒప్పుకోను ఒప్పుకోను అంటున్నారు. అంత కష్టంలో నుండి ఆస్తి పోయింది, పిల్లలు పోయారు, ఆరోగ్యం పోయింది. ఆయన ఎలా మరి సహనముతో ఉన్నాడు, ఎలా ఆయన ఓర్పుతో ఉన్నాడు మీరు ఆలోచించండి. అది ఎలా సాధ్యం మీరు ఆలోచించండి. ఎందుకంటే మనం ఆలోచన చేయగలిగితే ఏదన్నా మనం అనుభవించలేనంత కష్టం వచ్చింది అనుకోండి, అసలు మనిషి బ్రతకలేదు. బ్రతకడమా? కష్టాలు బాధలు తట్టుకోలేకనే కదా ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి అలాంటిది అలాంటిది అంత కష్టం వచ్చినా యోబు గారు ఎలా సహనముతో ఉన్నాడు, ఆ సహనము వెనక ఉన్న రహస్యం ఏంటి, ఎందుకు ఆయన ఓర్పుతో ఉన్నాడు, ఎలా ఆయన ఓర్పుతో ఉన్నాడు, ఎలా ఆయన సహనముతో ఉన్నాడు, ఎలా ఉన్నాడు, ఇది ఎలా యోబు గారికి సాధ్యమైంది, ఎలా సాధ్యమైంది అన్నప్పుడండి బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు మనం చూడగలిగితే అందరం కూడా దయచేసి సామెతల గ్రంథము, అందరం కూడా దయచేసి సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము, సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము రెండు మూడు వచనాలు మనమందరం కూడా
ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు.
రెండు మూడు వచనాలు మనము చదువుకుందాం. చదువు.
ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు.
ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును.
తొందరపడి నడుచువాడు దారి తప్పి.
తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును అని మనం చదువుకుంటున్నాము. అంటే ఏ విషయంలో కూడా తొందరపాటు మంచిది కాదు. తొందరపాటు. ఇక్కడికి మళ్ళీ వద్దాము. ఒకసారి యూదా పత్రికలో కూడా ఒక మంచి మాట ఒకసారి మీరు చూడగలిగితే, ఒకసారి యూదా పత్రిక తీయండి అందరూ కూడా. ఈయన కూడా స్వయంగా యేసుక్రీస్తు వారి తమ్ముడైన ఆ తమ్ముడు గారు యూదా పత్రిక, యూదా గారు యూదా గారు రాసిన పత్రిక దయచేసి అందరం కూడా పదకొ ఒకటే అధ్యాయం ఉంటుందమ్మా, పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాం.
అయ్యో వారికి శ్రమ, అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడి- కయీను నడిచిన మార్గమున నడిచి బహుమానము పొందవలెనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా
ఆ ఆ ఆ నడిచిరి బహుమానం పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరుగెత్తిరి. అంటే తొందరపడి పరిగెత్తటం, తొందరపడి పరిగెత్తటం. తొందరపడితే ఏం జరుగుతుంది అన్నప్పుడు అనర్థాలు జరుగుతాయి. తొందరపాటు మంచిది కాదు. అందుకే ఏమంటారంటే పెద్దలు ఏమంటారంటే, సంతోషముగా ఉన్నప్పుడు వాగ్దానాలు చేయకు, కష్టాలలో బాధలలో శ్రమలు ఉన్నప్పుడు శ్రమలలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకు అంటారు. సంతోషంగా ఉన్నాం అనుకోండి, నేను నీకు అది చేస్తాను ఇది చేస్తాను, ఓ లేనిపోయిన వాగ్దానాలు చేస్తాం. అలాగే కష్టాలు బాధలు శ్రమలలో ఉన్నప్పుడు సొంతగా తొందరపడి నిర్ణయాలు తీసుకుంటాం. కాబట్టి ఎప్పుడు కూడా బాధల్లో కష్టాల్లో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఒక రైతు పంట వేశాడు. ఇప్పుడు ఎంతమంది ఎన్ని లక్షల ఎకరాలు ఈరోజు ఎంత నష్టపడ్డారో మీరు ఆలోచించండి. ఇప్పుడు రైతు పంట వేశాడు, అప్పు తెచ్చాడు, కష్టపడ్డాడు, పంట వేశాడు. ఇప్పుడు ఈ అప్పు ఎలా కట్టాలి, ఇక నేను కట్టలేనని కట్టలేనని ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటున్నాడంటే ఏ నిర్ణయం తీసుకుంటున్నాడు అంటే మనం ఆలోచన చేయగలిగితే, ఇక నేను కట్టలేను, ఇక నేను బతకడం వేస్ట్, ఇక నేను కట్టలేను అని తన జీవితాన్ని అంతమొందించుకుంటున్నాడు. అందుకే బాధలలో కష్టాలలో శ్రమలలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నిర్ణయాలు తీసుకోకండి, నిర్ణయాలు తీసుకోకండి. మరి ఆ టైంలో ఎలా ఉండాలి అన్నప్పుడు ఓర్పుతో ఉండాలి, సహనముతో ఉండాలి, సహనముతో ఉండాలి. బ్రతికుంటే ఏదైనా మనం చేయగలం.
బ్రతుకుంటే ఏదైనా మనం చేయగలము, కానీ చనిపోయి సాధించేది ఏముంటుంది మీరు ఆలోచించండి. అందుకే యోబు గారి గురించి మనం ఆలోచన చేయగలిగితే పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో అధ్యాయం రెండో వచనంలో తొందరపడి నడుచువాడు తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును, దారి తప్పిపోవును. ఈ శ్రమలలో, ఈ కష్టాలలో ఒకవేళ యోబు గారు ఏదైనా నిర్ణయం తీసుకొని ఉంటే పరిస్థితి ఏంటి మీరు ఆలోచించండి. అసలు ఆయనకు వచ్చిన కష్టానికి మనిషి మంచం పడతాడు, అసలు గుర్తుపట్టలేము మనం. అందుకే యోబు గారి స్నేహితులు వచ్చారు. స్నేహితులు వచ్చిన తర్వాత అసలు యోబు గారిని పోల్చలేకపోయారు. అసలు యోబు గారేనా, అసలు యోబు గారే ఆయనకు వచ్చిన కష్టానికి ఆయన గుర్తుపట్టలేకపోయారు, గుర్తుపట్టలేకపోయారు. అంత కష్టం వచ్చింది యోబు గారికి, అంత శ్రమలు వచ్చాయి యోబు గారికి, అన్ని శ్రమలు వచ్చాయి. అందుకే ఆయన తొందరపడలేదు. ఎందుకు తొందరపడలేదంటే తొందరపడివాడు దారి తప్పిపోవును అని మనం చదువుకుంటున్నాము. తర్వాత తర్వాత మనం చదవగలిగితే అదే పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనము, సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము రెండు మూడు వచనాలు మనం చదువుకుంటున్నాం. ఆ ఒకడు తెలివి లేకుండా ఉండుట మంచిది కాదు, ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును, అట్టివాడు హృదయమున యెహోవా మీద కోపించును. తర్వాత ఏమంటున్నాడు అంటే ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును. తొందరపడితే మన ప్రవర్తన మారిపోతుంది, తొందరపడితే మన ప్రవర్తన మారిపోతుంది. అందుకే యోబు గారు అంటున్నారు, నా ప్రవర్తన ఏంటో నాకు తెలుసు, నా హృదయము నా మీద నేరారోపణ చెయ్యదు, నా హృదయము నా మీద నింద మోపదు. ఎందుకంటే నా ప్రవర్తన నాకు తెలుసు, నా జీవితం ఏంటో నాకు తెలుసు. అందుకే ఒకని ఇక్కడ ఏమంటే ఒకని మూర్ఖత వారి ప్రవర్తనను తారుమారు చేయను, అటివాడు హృదయమున యెహోవా మీద కోపించును. ఒకవేళ తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే దేవుణ్ణి అనే ప్రమాదం ఉంది, దేవుణ్ణి అనే ప్రమాదం ఉంది. అసలు అంత కష్టానికి ఎవరైనా ఒక్కరు చనిపోతేనే ఏమంటారమ్మా, దేవుడు నాకు అన్యాయం చేశాడు, దేవుడు ఎవరు లేరు, ఎంతో మంది ఉన్నారు లోకం మీద పిల్లలు, నా పిల్లలే దొరికారని ఏడ్చే వాళ్ళు ఉంటారు. కానీ యోబు గారు మాత్రం మనం ఆలోచన చేయగలిగితే నా ప్రవర్తన నాకు తెలుసు అంటున్నాడు, నా ప్రవర్తన నాకు తెలుసు, నా హృదయము నా మీద నేరము మోపదు, నిందింపదు అంటున్నాడు. కాబట్టి మరొక మాట కూడా మనం చూడగలిగితే ఎందుకు ఆయన ఓర్పుతో సహనంతో ఎందుకంత ధైర్యంగా ఉన్నప్పుడు, ఎందుకున్నాడు అన్నప్పుడు సామెతల గ్రంథం అదే యోబు గ్రంథం ఇరవై మూడో అధ్యాయము, యోబు గ్రంథము ఇరవై మూడో అధ్యాయము, యోబు గ్రంథం ఇరవై మూడో అధ్యాయము దయచేసి పది పదకొండు వచనాలు మనం చదువుకుందాం.
మార్గము ఆయనకు
నేను నడుచు మార్గము ఆయనకు తెలియను.
ఆయన నన్ను శోధించిన
ఆయన నన్ను శోధించిన తర్వాత
నేను సువర్ణము వలె కనబడుదును.
నేను సువర్ణము వలె కనబడుదును.
నా పాదములు ఆయన అడుగుజాడలు
నా పాదములు ఆయన అడుగు జాడలు విడవక నడిచినవి అంటున్నాడు.
నడిచినవి.
ఎందుకంత ఆయనకు ధైర్యము, ఎందుకంత ఓర్పుతో సహనంతో ఉన్నాడు అంటే, ఇదిగో నేను శోధించబడిన తర్వాత నేను సువర్ణముగా మారతాను. ఎప్పుడు కూడా మీ లైఫ్లో గుర్తుపెట్టుకోండి, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ శ్రమ వచ్చినా రెండు కారణాలతో వస్తాయి. రెండు కారణాలు. ఒకటి, నిన్ను పరీక్షించడానికి వస్తాయి. రెండవది, మనం ఏదైనా తప్పు చేస్తే శిక్షగా మన మీదకి వస్తాయి. ఈ రెండు కారణాలతో మనకు శ్రమలు వస్తాయి. ఒకటి, మనల్ని పరీక్షించడానికి వస్తాయి. రెండవది, ఏదైనా తప్పు చేస్తే ఏదైనా తప్పు చేస్తే శిక్షగా మన మీదకి వస్తాయి. ఒకవేళ మీరు ఏం తప్పు చేయలేదనుకోండి, అయితే అవి మీకు పరీక్షగా వచ్చాయి, మీకు పరీక్షగా వచ్చాయి. అందుకే అంటున్నాడు, నేను శోధించబడిన తర్వాత నేను సువర్ణము వలె మారేదను. అందుకే ఆయన ఎలా ఉన్నాడు అంటే, ఆయన ఓర్పుతో సహనముతో ఉన్నాడు. ఓర్పుతో సహనముతో ఉండాలి. ఇప్పుడు ఇస్కరియోతు యూదా ఉన్నాడు, ఇస్కరియోతు యూదా ఉన్నాడు కదమ్మా. ముప్పై వెండి నాణాలకు యేసుక్రీస్తు వారిని అమ్ముకున్నాడు. ముప్పై వెండి నాణాలకు ఏమనుకున్నాడంటే, ఇక ఈయన వెళ్ళిపోతున్నాడట, ఇప్పటి వరకు ఏమీ సంపాదించుకోలేదు, ఈయన నమ్ముకొనైనా కొన్ని సంపాదించుకుందామని ముప్పై వెండి నాణాలు సంపాదించుకున్నాడు. ఇప్పుడు ఈ ముప్పై వెండి నాణాలు సంపాదించుకున్న తర్వాత ఏమైనా అనుభవించాడా? ఏం చేసిందమ్మా? మళ్ళీ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారికి శిక్ష పడిందో ఈయన తట్టుకోలేకపోయాడు. నా వల్లే శిక్ష పడింది, నా వల్లే శిక్ష పడింది, నా వల్లే శిక్ష పడింది అని మళ్ళీ దయ్యం ఏం చేసిందంటే, ఇక నువ్వు బతకటం వేస్ట్, నువ్వు బతకటం వేస్ట్, నువ్వు బతకటం వేస్ట్ అని లేనిపోని ఆలోచనలు పుట్టించింది. అందుకే ఏం చేశాడంటే, ఒక కొండ మీదకి వెళ్ళి ఒక చెట్టు గురి పెట్టుకున్నాడు. నడిమికి బద్దలై రెండు ముక్కలైపోయాడు ఇస్కరియోతు యూదా. కానీ ఒకవేళ ఏమని రాయబడింది అంటే, ప్రసంగి గ్రంథంలో ఏం రాయబడింది మీరు చూడగలిగితే, ప్రసంగి గ్రంథం ముందుగా పదో అధ్యాయం నాలుగో వచనంలో చూడండి ఏమని రాయబడింది. ప్రసంగి గ్రంథము పదో అధ్యాయము
ఎడ- ఏ- ఏలువాడు నీ మీద కోపపడిన ఎడల
పదో అధ్యాయము నాలుగో వచనం, ఏలువాడు నీ మీద కోపపడిన యెడల
నీ ఉద్యోగము నుండి నీవు తొలగిపోవుము.
నీ ఉద్యోగము నుండి నీవు తొలగిపోకుము. ఏలువాడు కంపల్సరీ కోపపడతాడా కోపడ్డామా అమ్మా? ఇప్పుడు కింద పనికి పోయినాం అనుకోండి, ఎవరి మీద ఎందుకైనా పనికి వెళ్ళినప్పుడు వాళ్ళు కోపడతారా కోపడరు? ఒట్టిగానైనా అంటాడు అంటాడన్నా. అందుకే అప్పుడు మీరు మీరు తొందరపడవద్దు. తర్వాత
నీ నుండి నీవు తొలగిపోకు.
మీ ఉద్యోగం నుండి మీరు తొలగిపోకము.
ఓర్పు గొప్ప ద్రోహ కార్యము జరగకుండా చేయును.
ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును.
చేయును.
ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును. ఓర్పుతో ఉండాలి, ఓర్పుతో ఉండాలి, ఓర్పుతో ఉండాలి. నేను చెబుతూ ఉంటాను కదమ్మా, అప్పుడప్పుడు కొంతమంది మనకు ఫోన్లు చేస్తూ ఉంటారు. ఒక ఆయన చేతిలో పాయిజన్ పట్టుకొని నాకు ఫోన్ చేశాడు. చేతిలో పాయిజన్ పట్టుకొని నాకు ఫోన్ చేశాడు. పాస్టర్ గారు, ఇక నేను బ్రతకను, అయిపోయింది, నా లైఫ్ అయిపోయింది అన్నప్పుడు ఒక గంటన్నర సుమారుగా గంటన్నర రెండు గంటలు మాట్లాడాను నేను. రెండు గంటలు మాట్లాడి మాట్లాడి నేను సెట్ చేశాను. ఇప్పుడు హాయిగా ఉన్నాను. ఒకవేళ అప్పుడే తాగేదన్నా చేసుకుంటే, ఆమె అప్పుడే తాగేదన్నా చేసుకుంటే పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఎలా ఉన్నాడంటే, ఇప్పుడు హాయిగా ఉన్నాడు, ఇప్పుడు హాయిగా ఉన్నాడు, ఇప్పుడు హాయిగా ఉన్నాడు. నేను ఒకటే బ్రదర్, మీరు తొందరపడద్దు, తప్పకుండా మీకు మంచి రోజులు వస్తాయి, తప్పకుండా దేవుడు మీకు కార్యం చేస్తాడు, తొందరపడకండి, ఓర్చుకోండి, కొన్ని దినాలు ఓర్చుకోండి, కొన్ని దినాలు ఓర్చుకోండి అని రోజు కాల్స్ చేసి మాట్లాడేవాడిని, కాల్ చేసి మాట్లాడేవాడిని. అలా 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 నెమ్మది నెమ్మదిగా ఆ డిప్రెషన్లో నుంచి బయటకు వచ్చాడు. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు. అందుకే అంటున్నాడు, ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును. ఇంతకీ ఏ ద్రోహ కార్యం జరగకుండా చేయునో దానికి మనం చూడగలిగితే లూకా సువార్తకు రాగలిగితే ఇరవై ఒకటో అధ్యాయము, లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం
వెంట్రుక దారి. మీరు మీ ఓర్పు చేత
అమ్మ ఇరవై ఒకటి పంతొమ్మిది చదువమ్మ. మీరు మీరు మీ ఓర్పు చేత
మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు.
మీ ప్రాణములను దక్కించుకొందురు. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు. ఏ సమస్యను రానివ్వండమ్మా, అది ఎంత పెద్దదన్న కానివ్వండి, దేనికి కూడా మనము బాధపడొద్దు, మనం భయపడొద్దు. ఒకవేళ ఆ కష్టాలలో కనుక మీరేదైనా నిర్ణయం తీసుకుంటే అది చాలా డేంజర్ పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు యేసుక్రీస్తు వారు, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణమును దక్కించుకొందురు. అంటే ఇప్పుడు ఇస్కరియోతు యూదాకి ఏం లేదమ్మా? అమ్మ ఏం లేదమ్మా? ఓర్పు, సహనము ఇస్కరియోతు యూదాకు లేదు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఒకవేళ యేసుక్రీస్తు వారు ఆయన మూడవ దినమున పునరుత్థానుడై లేచిన తర్వాత ఒకవేళ ఇస్కరియోతు యూదా ఉంటే క్షమించేవాడు, శిక్షించేవాడు? అమ్మా ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు క్షమించేవాడు. ఎక్కడ క్షమాపణ పొందుకుంటాడని దయ్యం ఏం చేసిందంటే, నువ్వు చావు, నువ్వు బతకడం లేదు, ఒక నీతిమంతుని అప్పగించావు, ఎందుకు అప్పగించావు అసలు? ఇదిగో తీసుకోమని ఆలోచన పుట్టించిందే వాడు, తర్వాత చావమని ఆలోచన పుట్టించింది వాడి. అందుకే అంటారు తిమోతి పత్రికలో, అపవాది ఉరిలో మీరు పడకుండునట్లు, అపవాది ఉరిలో మీరు పడకుండునట్లు. అందుకే అంటున్నాడు, మీ ఓర్పు వలన మీ ప్రాణమును మీరు దక్కించుకుంటారు, మీరు దక్కించుకుంటారు.
అందుకే ఏమన్నారు అంటే, ఓర్చుకుంటే ఒంటికి మంచిది అన్నారు. ఓర్చుకుంటే మంచిదే కదా, ఓర్చుకుంటే ఒంటికి మంచిది. ఒంటికే కాదు, మన ఆత్మీయ జీవితానికి చాలా మంచిది ఓర్చుకుంటే, చాలా మంచిది, చాలా మంచిది. అందుకే ఓర్పు సహనముతో మనం ముందుకు వెళ్ళాలి. దేనికి తొందరపడకూడదు, దేనికి మనం తొందరపడకూడదు. ఓర్పుతో సహనముతో మనం ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. ఇంకా మనం చూడగలిగితే, అందుకే అంటున్నాడు యోబు గారు ఏమంటున్నారు అంటే, నేను శోధించబడిన తర్వాత నేను సువర్ణము వలె మారేదను. నాకు తెలుసు నేను తప్పు చేసినందుకు ఈ కష్టము రాలేదు, నేనేదో పాపము చేసినందుకు ఈ కష్టము నాకు రాలేదు, ఇదిగో ఇది నా పరీక్ష కొరకే వచ్చింది అనుకుంటున్నాను. కాబట్టి నేను శోధించబడిన తర్వాత నేను సువర్ణము వలె మారేదను అంటున్నాడు. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము పదో వచనాన్ని మనం చదువుకుందాము. ప్రకటన గ్రంథం ఆ పదో వచనం చదవమ్మ.
నీవు నా ఓర్పు విషయమైన
నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడేదను, నేను నిన్ను కాపాడేదను.
నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి కనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను.
నీవు నా వాక్యమును గైకొనువాడవు గనుక, నీవు నా వాక్యమును గైకొనుదానవు గనుక, మీకు శోధన వచ్చినా, మీకు బాధ వచ్చినా, మీకు కష్టం వచ్చినా, మీకు కన్నీళ్ళు వచ్చినా నేను మిమ్ములను కాపాడేదను, నేను మిమ్మల్ని కాపాడేదను. అంతేకాని తొందరపడి ఆ తొందరపాటులో మీరు తప్పిపోయే నిర్ణయాలు మీరు తీసుకోవద్దు. కోపంలో మంచి నిర్ణయాలు తీసుకుంటామా, తప్పిపోయే నిర్ణయాలు తీసుకుంటామమ్మా? ఏ నిర్ణయాలు వస్తాయమ్మా? ఆమె ఏ నిర్ణయాలు వస్తాయమ్మా? కోపంలో కోపంలో దారి తప్పిపోయే నిర్ణయాలే తీసుకుంటాం. కాబట్టి ఎప్పుడు కూడా బాధల్లో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకండి, సంతోషంగా ఉన్నప్పుడు వాగ్దానాలు చేయకండి, వాగ్దానాలు చేయకండి. ఇప్పుడు మరి మనం చూడగలిగితే మన ఎలక్షన్ ముందు ఎన్ని వాగ్దానాలు చేశారమ్మా? మీ ఇంట్లో ఐదుగురు పిల్లలు ఉంటే ఐదుగురికి అమ్మఒడి అన్నారా లేదా? అన్నారా లేదా? ఇప్పుడు ఏమంటున్నారు? అమ్మఒడి లేదు, ఏ ఒడి లేదు, అసలు మా దగ్గర డబ్బులే లేవంటున్నారు. అవునా కదా? అంటే అప్పుడు ఏం చేశారు మరి? వాగ్దానాలు చేశారు. అందుకే ఏమంటారంటే రాజకీయ నాయకుల మాటలు నీటి మూటలు లాంటి, నీటిని మూట కట్టారనుకుని ఉంటాయమ్మా. అది అంటే రాజకీయ ఎప్పుడు నమ్మొద్దు మనం. అర్థమైందమ్మా? అర్థమైందమ్మా? కాబట్టి ఏమంటున్నాడంటే మీ కష్టంలో మీ బాధలో నేను మిమ్మల్ని కాపాడుతాను, నేను మిమ్మల్ని కాపాడుతాను. కాబట్టి కాపాడాలి అంటే మీరు ఎలా ఉండాలమ్మా? మీరు ఓర్పుతో ఉండాలి, సహనముతో ఉండాలి. చివరిగా కీర్తన గ్రంథము, చివరిగా కీర్తన గ్రంథము నలభై అధ్యాయము, కీర్తనల గ్రంథము నలభై అధ్యాయము మొదటి వచనాన్ని మనమందరం కూడా
కనిపెట్టుకొంటిని.
చదవం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని,
ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను.
ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. ఖచ్చితంగా సహనంతో మనం ఉండి కనుక ఖచ్చితంగా మనం చేసే ప్రార్థన ఆయన ఆలకిస్తాడు, ఆయన విడిపిస్తాడు. అంతేగాని తొందరపాటును ఎప్పుడు కూడా మనము తొందరపాటును ఎప్పుడు కూడా మనము మనము నిర్ణయాలు తీసుకోవద్దు. అందుకే ఇప్పుడు మీరు ఆలోచించండి, ఒకవేళ ఆ రోజే కనుక యోబు గారు ఇంకా దేవుడు ఉన్నాడా, ఒకవేళ దేవుడు ఉంటే నాకు ఇలా ఎందుకు అయింది, నా ఆస్తి ఎందుకు పోయింది, నా పిల్లలు ఎందుకు చనిపోయారు, నాకేంటి అనారోగ్యం, నా భార్య వచ్చి తిడతా ఉంది, నా స్నేహితులు వచ్చి తిడతా ఉన్నారు, ఎవరు నా దగ్గరికి రావటం లేదు అని ఒకవేళ దేవుణ్ణి దూషించి ఉంటే, యోబు గారు ఒకవేళ అనరాని మాటలు దేవుణ్ణి అని ఉంటే రెండంతల ఆశీర్వాదాలు యోబు గారికి వచ్చేటివమ్మా? యోబు గారికి వచ్చేటివమ్మా? రెండంతల ఆశీర్వాదాలు యోబు గారికి వచ్చేటివా? అన్ని డబల్ అయ్యామా? గొర్రెలు, ఎడ్లు, ఒంటెలు, గాడిదలు అన్ని డబల్ అయ్యాయి అయ్యాయి కదా. ఒకవేళ యోబు గారు తొందరపడి దేవుణ్ణి ఒక మాట అనుంటే రెండంతల ఆశీర్వాదాలు యోబు గారు పొందుకునేవాడా? ఆయన పొందుకునేవాడు కాదు. మనం ప్రశ్న వేసాను, మీకు తెలుసో లేదో, విన్నారో లేదో. యోబు గారికి ఎంతమంది పిల్లలు ఉన్నాయి చదువుకున్నామమ్మా మనం? మొత్తం చెప్పండి అమ్మా, ఎంతమంది ఎంతమంది అమ్మా పిల్లలు?
ఎవరైనా కానీ మిమ్మల్ని ఆశీర్వదించిన తర్వాత మళ్ళీ పది.
అంటే మొత్తం ఎంతమంది అమ్మా? ఎంతమంది పిల్లలమ్మా? మొత్తము ఇరవై మంది పిల్లలు. ఓకేనమ్మా, రైట్. కాబట్టి మన అంశం ఏంటంటే, ఏంటమ్మా మన అంశం ఏంటిది? యోబు గారి యొక్క సహనం యొక్క రహస్యం అని. మనం ఎందుకు ఆయన ఆయన సహనంతో ఉన్నాడు అంటే, శోధించబడిన తర్వాత నేను సువర్ణముగా మారతాను. ఇప్పుడు వెలుగుంది, తర్వాత ఏమొస్తుందమ్మా? చీకటి వస్తుంది. చీకటి తర్వాత మళ్ళీ ఏమొస్తుందమ్మా? వెలుగు వస్తుంది. అది ఎంత నిజమో అలాగే ఒక శోధన తర్వాత మనం ఎలా మారిపోతామమ్మా? సువర్ణము వలె మనం మారుతాము. కాబట్టి ఎప్పుడు కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఓర్పు సహనము, ఓర్పు సహనము చాలా రాయించే సందర్భాలు మనకంత టైం లేదు కాబట్టి ఓర్పుతో సహనముతో మనం బ్రతకగలిగితే ఇదిగోనండి మన జీవితాల్లో ఎన్నో మేలు మనం పొందుకుంటాం. అందుకే ఇక్కడ మనం చదువుకున్నాం కదా కీర్తన గ్రంథంలో, మనం ఓర్పుతో సహనంతో ఆయన ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా ఆయన మన మొర వింటాడు, మనకు ప్రతిఫలం ఇస్తాడు. అలా మనం అందరం ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.